16/2/25 ఆదివారం. సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి. హిందుత్వాన్ని, భారతదేశ సాంప్రదాయాలను మనమందరము ఈ ప్రపంచానికి చాటి చెప్తాం. అదేవిధంగా సూర్యనారాయణ స్వామి ఆశీస్సులతో నా సబ్స్క్రైబర్స్ అందరూ సుఖ సంతోషాలతో చల్లగా ఉండాలని, ఈ ప్రపంచంలో ప్రజలందరూ చల్లగా ఉండవాలని, సుఖ సంతోషాలతో ఉండవాలని, వారిలో నేను కూడా ఉండవాలనని కోరుకుంటూ మీ వంతు గోవులకు ఏదో ఒక టైంలో ఎంతో కొంత దానా పెట్టండి దయచేసి. ఇట్లు KAYAGURALA LAKSHMI PRASAD, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. Okay, wish all the best, God bless you for all.
భలే చేసినారమ్మా మట్టి రోడ్డు అంతా. అది లేకుంటే జనాలు అవి ఉంటారా? నడిచే వాళ్ళు నడుచుకుంటూ పోతున్నారు.
టెంకాయ నీళ్ళు ఉన్నాయి.
ఎక్కడెక్కడ వచ్చినారు?
దండిగా ఉన్నాయి.
ఎన్ని కార్లు, ఎన్ని జీపులు, ఆటోలు, పోలీసులు మన కొండపైకి వచ్చేంత వరకు అట్లా ఉండే నిలబడిపోయినాయి ఆడ.
16/2/25 పాల పొంగుల సందర్భంగా మొత్తం అందరూ మంచి శుభదినాల్లో సూర్యనారాయణ స్వామి పండుగను జరుపుకుంటున్నారు. వీడియో ఆనండి. పాల పొంగులు క్లోజప్ క్లోజప్ క్లోజప్
లేవు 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 లేవు, అయిపోయినాయి.
బెల్లం క్లోజప్.
రెండు గ్లాసులు తాగి ఇప్పటికి నేను. దాంట్లోటివేనా? సపరేట్ అవి.
అరిగల జయప్రకాష్,
తాగకూడదంటలే.
గూండా వెంకటప్రసాద్,
లేదు, నేను మళ్ళా గుర్తొచ్చి నాకు నవీన్
కాయగూరల గౌతమి.
లేదు, సపరేట్ ఇచ్చినా లేదు.
సామ్రాజ్య ఇంటి పేరు
బారపాటి.
మారపాటి.
చేసినారంటారు ఇంకేమి.
మారపాటి సామ్రాజ్య, కాయగూరల నారమ్మ,
5 నిమిషాలు అది అయిపోయే వరకు తాగకూడదంట.
ఆకుల సుమప్రియ,
5 నిమిషాలకి ఏముంది ఇంకా.
అరిగల జ్యోతి, కాయగూరల పద్మావతి,
హలో, అనంతపూర్లో ఉన్నా నేను, కర్నూలు పోవాలా నాకు.
కాయగూరల
అనంతపూర్లో ఉన్నాను ఇంకా.
కాయగూరల వినీషా ప్రియ రాయల్,
నేను ఇప్పుడు ఇంటికాడ తాగు, లస్సీ తాగుతావా?
గుండా సూర్యనారాయణమ్మ, హర్ష, కాయగూరల హర్ష, సురేష్, సురేష్, కాయగూరల సురేష్,
ఏమంట? ఏమి?
అచ్యుత్, కాయగూరల అచ్యుత్, కాయగూరల రంగనాయకులు,
యాడా? నువ్వు ఏడున్నావు చెప్పు, వచ్చేస్తాను నేను బండి వేసుకుని.
ఆకుల సాయి సాగర్, జయశ్రీ పేరు చెప్పు. ఇంటి పేరుతో సారా ఇక్కడ?
తాగా లస్సీ తాగు.
మీ ఇంటి పేరుతో సాగు.
వేలమైన మాధవి.
వేలమైన మాధవి, మాధవి,
కాయగూరల నవీన్ కుమార్.
కాయగూరల నవీన్ కుమార్. వదినా వదినా వదినా. కాయగూరల జయలక్ష్మి, వదినా. కాయగూరల పద్మావతి, కాయగూరల వనజాక్షి, కాయగూరల శ్వేత.
పేరు గుర్తుకు రాలే.
నాకు వినిస పేరే గుర్తు రాలే. కాయగూరల కీర్తి, పాపా ఇక్కడ తలకాయ.
మళ్ళీ పండు అంటారు.
కాయగూరల ఉమ, కాయగూరల నిత్యశ్రీ.
కాయగూరలు కాదు రిచాక.
కాయగూరలో కాదు.
అవు కాయగూరల కాదు కదా, ఏమి ఇంటి పేరు? కాకర్ల, కాకర్ల నిత్యశ్రీ, కాయగూరల శశాంక్, కాయగూరల ఏం పేరు బాబా? దీక్షిత, కాయగూరల నిఖిత, ఆకుల మంజుల, కాయగూరల పద్మాక్షి, కాయగూరల లక్ష్మీప్రసాద్ రాయల్. 16/2/25 శుభ ఆదివారం. 16/2/25 శుభ ఆదివారం. సూర్యనారాయణ స్వామి పాల పొంగుల సందర్భంగా వీరందరూ పాల్గొని సుఖ సంతోషాలతో సూర్యనారాయణ స్వామికి పూజలు చేస్తున్నారు. అదేవిధంగా ఈ భారతదేశ సాంప్రదాయాలను ప్రతి ఒక్కరూ పాటించి ఈ ప్రపంచమంతా చాటి చెప్పవాలని నా ప్రార్థన. ఇట్లు కాయగూరల లక్ష్మీప్రసాద్, 9849541447. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. నీ పేరు చెప్పినావా?
ఇక్కడ కాయగూరల గౌతమ్.
రెడ్ బటన్ వచ్చిందా?
హర్ష, ఛత్రి హర్ష. లేదు, దీనికి హీట్ అయితే నిలిచిపోతుంది, ఇంకా స్టాప్ అవుతుంది. సురణ పాల పొంగు అయిపోయిన తర్వాత ఆ బెల్లము, పాలు, టెంకాయ పాలు, పాలు అన్నీ అయిపోయిన తర్వాత పొంగు వచ్చిన తర్వాత కలిపెట్టిన తర్వాత అంతా ప్రసాదం రెడీ అయిన తర్వాత ప్రతి ముత్తైదువులు వచ్చి ఆ ప్రసాదానికి టెంకాయ సమర్పిస్తారు. ఇది ఒక ఆనవాయితీ మామూలుగా.
టెంకాయలు ఎవరు తెచ్చినా కొట్టేసి.
ప్రతి ఒక్క ముత్తైదువు, ప్రతి ఒక్క ఆడపడుచు మొత్తం అందరూ ఉండదా ప్రసాదానికి తీపన్నం ప్రసాదానికి టెంకాయ కొట్టి ఆ నీరు అట్లా చుట్టకారమని దేవునికి సమర్పించి సూర్యనారాయణ స్వామికి భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటారు. ఈ పాల పొంగుల పండుగ ఎవరు నిర్వహిస్తారో వారందరూ కుటుంబాలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో తులతూగుతారని చెప్పి పూర్వం నుంచి ఇది ఒక ఆనవాయితీగా చేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాలను పాటించి మన హిందుత్వాన్ని ఈ భారతదేశానికి, ఈ ప్రపంచానికి ప్రతి ఒక్కరూ చాటి చెప్పవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సూర్యనారాయణ స్వామి గారికి ప్రసాదానికి టెంకాయలు కొట్టి సూర్యనారాయణ స్వామికి అంటే సూర్యునికి అక్షింతలు వేసి కుంకుమ పసుపు వేసి భక్తి శ్రద్ధలతో మొక్కుచు ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. దగ్గర
పట్టుకోలే గొడుగు.
బోర్డు పట్టుకో. 16/2/25 పాల పొంగుల సందర్భంగా పాల పొంగు వచ్చిన తర్వాత బెల్లము, ఆ టెంకాయ పాలు అంతా వేసి ప్రసాదము తయారైన తర్వాత మళ్ళా దాన్ని కిందికి దించి తెలుగింటి ఆడపడుచులు ఆ ప్రసాదానికి టెంకాయ కొట్టి భక్తి శ్రద్ధలతో సూర్యనారాయణ స్వామికి అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
కామెంటరీ భలే ఉంది మామ.
ఇది పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. ఇదే విధంగా మేము చేస్తున్నందువల్ల మాకు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో మేమందరము ఉన్నాము.
అప్పుడప్పుడు
ఇదే విధంగా చాలామంది పాటిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపురంలో మేము కాయగూరల వారము అని చెప్పి కాయగూరల వాళ్ళందరూ ఈ ఆనవాయితీని నిర్వహిస్తున్నారు. నేనే వస్తాను, అట్లా పెట్టుకో.
టెంకాయ కొట్టు.
ఉన్నీలే కొట్టు, ఇంకా ఆ పక్క నుంచి కొట్టు. టెంకాయ టెంకాయ ఆడ గ్యాప్ ఆడ కొట్టు.
అత్త పక్కరా పద్మాక్షత.
లత్తి చేసుకుని టెంకాయలు
ఫోటోనా? కాదులే, ఆ పొట్టు సరిగా తీయలేదు,
అయ్ పద్దు అత్త.
తీలే.
అందుకనే అది పగలలేదు అంతే. అది
టోటల్ పైన మొత్తం నా మీద ప్రయోగమే.
అదృష్టం ఉండాల.
అది పొట్టు సరిగ్గా తీయలేదు, అందుకే అది తొందరగా.
రా ఇంకా పెట్టు.
తీస్తేనే బాగా టెంకాయలు పగిలేదు.
కొట్టినారా అందరూ?
అయిపోయా, అయిపోయిందిలేమో.
అయిపోయింది కదా.
వాటి నీళ్ళు పోయమా, నువ్వు పోయి ఆ చెమ్ములో నీళ్ళే నువ్వు పోస్తే అందరూ తిరుగుతారు.
కాదు, అగరబత్తి పెట్టలేదే. మా ఉన్నాయి రామా దీపాలు.
పద్మాక్షత కొంచెం పక్కరా, నువ్వు మామదానికే అడ్డం వస్తున్నావు పో.
ఏది? కొట్టు కొట్టు కొట్టు. తేని తేని ఇంకోసారి.
అందులో ఉంది పక్కన పక్కన పద్మక్ష.
కదా అప్పుడప్పుడు మనం సెల్ఫీ కానీ తీసుకోవాలి కదా, ఇట్లా రివర్స్ రాదేమో కదా, ఇట్లా మనం
గొడుగు కింద ఉండాలి, లేకపోతే రాదు. ముందర కదా గొడుగు, దానికి నీడు ఉండాలి, లేకపోతే రావు ఫేస్లో.
అవు కరెక్టే. టైం ఎంత అవుతుంది?
లేదంతా నీట్గా తీయలేదు, ఏం చేస్తావు? పీస్ తీయలేదు.
మామూలుగా ఎవరైనా కొడతారు, ఇట్లా కొట్టిన వాళ్ళే గ్రేట్.
గ్రేట్.
ఉన్నీలే బామ్మ పెట్టు.
ఉన్నిలే ముక్కాలు వచ్చిందిలే, ఇడిచిపెట్టేసే.
అచ్చు అచ్చు, టైం ఎంతైంది? టైం ఎంతైంది?
వద్దులే, ఇడిచిపెట్టేసేమా, ఏం కాదులే.
12:30కి అట్లా ర్యాపిడో బుక్ చేద్దామా ఇటుకి బుజ్జుకి?
నిత్య ఓ నిత్య, ఆ సాంబ్రాణి ఒకటి కింద పెట్టి ఆ తట్ట పక్కన పెట్టి, మళ్ళీ కాళ్ళకు అడ్డం వస్తుంది. సాంబ్రాణి కింద పెట్టి, సాంబ్రాణి కింద పెట్టి ఆ ప్లేట్ పక్కన ఇట్టి పెట్టి చెప్తా.
సూర్యనారాయణ స్వామి ప్రసాదము తయారైన తర్వాత ప్రతి ఒక్కరూ అది ఏంది వారనీళ్ళు అదేంది ప్రసాదంకి వారనీళ్ళు నిర్వహిస్తారు.
మా ఇట్లా గొడుగు పట్టుకుంటావా? నేను పోదునా?
లాంగ్ తీసుకోండి, లేకపోతే ఇరుక్కొని ఇరుక్కొని ఇబ్బంది అవుతుంది. లాంగ్ తీసుకోండి.
జాతరమాల జాతర.
బొట్టు పెట్టాలమ్మా. మళ్ళీ ఇప్పుడు లాస్ట్లో.
హర్ష, ఛత్రి హర్ష.
ఆడోళ్ళు వేసుకునేటట్టుంది నల్ల పూసల దండలాగా. దాన్ని వేసుకుని మళ్ళీ దిష్టి.
లేదు, దీనికి హీట్ అయితే నిలిచిపోతుంది, ఇంకా స్టాప్ అవుతుంది.
ఆడ ఎవరో సాధు వచ్చినాడు జాతరలో, ఈడ టీబాయిలో ఇది వేసుకొని ఇచ్చినాడు అయిపో.
ఇంకా వస్తారా?
సురణ పాల పొంగు అయిపోయిన తర్వాత ఆ బెల్లము, పాలు, టెంకాయ పాలు, పాలు అన్నీ అయిపోయిన తర్వాత, పొంగు వచ్చిన తర్వాత, కలిపెట్టిన తర్వాత, అంత ప్రసాదం రెడీ అయిన తర్వాత ప్రతి ముత్తైదువులు వచ్చి ఆ ప్రసాదానికి టెంకాయ సమర్పిస్తారు. ఇది ఒక ఆనవాయితీ మామూలుగా.
కొట్టండి, విడివి కొట్టండి. టెంకాయలు ఎవరు తెచ్చినా కొట్టేసి అంతా కొడితే వాటిని పోసేసి సాంబ్రాణి వేసి ఇంక అందరము.
ప్రతి ఒక్క ముత్తైదువు, ప్రతి ఒక్క ఆడపడుచు మొత్తం అందరూ ఉండదా ప్రసాదానికి, తీపన్నం ప్రసాదానికి టెంకాయ కొట్టి ఆ నీరు అట్లా చుట్టకారమని దేవునికి సమర్పించి సూర్యనారాయణ స్వామికి భక్తి శ్రద్ధలతో సమర్పించుకుంటారు. ఈ పాల పొంగుల పండుగ ఎవరు నిర్వహిస్తారో వారందరూ కుటుంబాలు సుఖ సంతోషాలతో, ఆయురారోగ్యాలతో, ఐశ్వర్యాలతో తులతూగుతారని చెప్పి పూర్వం నుంచి ఇది ఒక ఆనవాయితీగా చేస్తున్నారు. ఇదే విధంగా ప్రతి ఒక్కరూ మన హిందూ సాంప్రదాయాలను పాటించి మన హిందుత్వాన్ని ఈ భారతదేశానికి, ఈ ప్రపంచానికి ప్రతి ఒక్కరూ చాటి చెప్పవాలని కోరుకుంటున్నాను. ప్రతి ఒక్కరూ సూర్యనారాయణ స్వామి గారికి ప్రసాదానికి టెంకాయలు కొట్టి సూర్యనారాయణ స్వామికి అంటే సూర్యునికి అక్షింతలు వేసి కుంకుమ పసుపు వేసి భక్తి శ్రద్ధలతో మొక్కుచు ప్రతి ఒక్కరూ చేస్తున్నారు. దగ్గర
పట్టుకోవాల గొడుగు.
బోర్డు పట్టుకో. 16/2/25 పాల పొంగుల సందర్భంగా పాల పొంగు వచ్చిన తర్వాత బెల్లము, ఆ టెంకాయ పాలు, పాలు అంతా వేసి ప్రసాదము తయారైన తర్వాత మళ్ళా దాన్ని కిందికి దించి తెలుగింటి ఆడపడుచులు ఆ ప్రసాదానికి టెంకాయ కొట్టి భక్తి శ్రద్ధలతో సూర్యనారాయణ స్వామికి అక్షింతలు, పసుపు, కుంకుమ వేసి భక్తి శ్రద్ధలతో నిర్వహిస్తున్నారు.
కామెంటరీ భలే ఉంది మామ.
ఇది పూర్వం నుంచి ఆనవాయితీగా వస్తున్నది. ఇదే విధంగా మేము చేస్తున్నందువల్ల మాకు ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, సుఖ సంతోషాలతో మేమందరము ఉన్నాము.
అప్పుడప్పుడు
ఇదే విధంగా చాలామంది పాటిస్తున్నారు. ఇది ఆంధ్రప్రదేశ్ అనంతపురం, ఆంధ్రప్రదేశ్ అనంతపురంలో మేము కాయగూరల వారము అని చెప్పి కాయగూరల వాళ్ళందరూ ఈ ఆనవాయితీని నిర్వహిస్తున్నారు.
ఇదో చిన్న టెంకాయ,
నేనే వస్తాను అట్లా పెట్టుకో.
ఇదో టెంకాయ కొట్టు. ఉన్నీలే కొట్టు, ఇంకా ఆ పక్క నుంచి కొట్టు. టెంకాయ ఆడ గ్యాప్ అడుగుతూ
అత్త పక్కరా పద్మాక్షత.
లక్కీ చేస్తుండ టెంకాయలు.
ఫోటోనా?
కాదులే, ఆ పొట్టు సరిగా తీయలేదు,
అయ్ పద్దు అత్త.
తీలే.
అందుకనే అది పగలలేదు అంతే. అది
టోటల్ పైన మొత్తం నా మీద ప్రయోగమే.
అదృష్టం ఉండాలా.
అది పొట్టు సరిగ్గా తీయలేదు, అందుకే అది తొందరగా
రా ఇంకాడ పెట్టు.
తీస్తేనే బాగా టెంకాయలు పగిలేదు.
కొట్టినారా అందరూ?
అయిపోయా, అయిపోయిందిలేమో.
అయిపోయింది కదా.
వారి నీళ్ళు పోయమా, నువ్వు పోయి ఆ చెమ్ములో నీళ్ళే నువ్వు వస్తే అందరూ తిరుగుతారు.
కాదు, అగరబత్తి పెట్టలేదే. మా ఉన్నాయి రామా దీపాలు.
పద్మాక్షత కొంచెం పక్కన, నువ్వు మామదానికే అడ్డం వస్తున్నావు పో.
ఏది? కొట్టు కొట్టు కొట్టు.
తేని తేని ఇంకోటి. ఇంకా ఉన్నాయా? ఉన్నాయా ఇంకా?
అందులో ఉందా? పక్కన పక్కన పద్మక్ష.
కదా అప్పుడప్పుడు మనం సెల్ఫీ కానీ తీసుకోవాలి కదా, ఇట్లా రివర్స్ రాదేమో కదా. అంటే మనం
గొడుగు కింద ఉండాలి, లేకపోతే రాదు. ముందర కనుక దానికి నీడు ఉండాలి, లేకపోతే రావు ఫేస్లో.
అవు కరెక్టే. టైం ఎంత అవుతుంది?
లేదంతా నీట్గా తీయలేదు, ఏం చేస్తావు? పీస్ తీయలేదు.
మామూలుగా ఎవరైనా కొడతారు, ఇట్లా కొట్టిన వాళ్ళే గ్రేట్.
గ్రేట్.
ఏందమ్ములు?
ఉన్నిలే, ముక్కాలు వచ్చిందిలే, ఇడిచిపెట్టేసే.
అచ్చు అచ్చు, టైం ఎంతైంది? టైం ఎంతైంది?
వద్దులే, ఇడిచిపెట్టేసేమా, ఏం కాదులే.
12:30కి అట్లా ర్యాపిడో బుక్ చేద్దామా ఇటుకి బుజ్జుకి?
నిత్య, ఓ నిత్య, ఆ సాంబ్రాణి ఒకటి కింద పెట్టి ఆ తట్ట పక్కన పెట్టి, మళ్ళీ కాళ్ళకు అడ్డం వస్తుంది. సాంబ్రాణి కింద పెట్టి, సాంబ్రాణి కింద పెట్టి ఆ ప్లేట్ పక్కన ఇట్టి పెట్టి చెప్తా.
అయిపోయా.
అమ్మా తల్లి, రాండి.
సూర్యనారాయణ స్వామి ప్రసాదము తయారైన తర్వాత ప్రతి ఒక్కరూ అదేంది వారనీళ్ళు అదేంది ప్రసాదంకి వారనీళ్ళు నిర్వహిస్తారు.
మా ఇట్లా గొడుగు పట్టుకుంటావా? నేను బోధనా?
లాంగ్ తీసుకోండి, లేకపోతే ఇరుక్కొని ఇరుక్కొని ఇబ్బంది అవుతుంది. లాంగ్ తీసుకోండి. పిక్చర్.
ఒకటి బాగుంటే అన్ని బాగుంటాయి. తీపన్నం దేవుంది, తీపన్నం బాగా పెట్టింది కదా, అన్ని బాగుంటాయి.
అప్పుడు సిద్ధరాంపురం నుంచి రావాలి కదా.
పాతోడు కాబట్టి పువ్వులు. అది ఇంకోటి ఏం తెలుసా, వాళ్ళ ఫంక్షన్లకే పడుతుంది మనకి. అవు సాయి, మళ్ళీ ఫోన్ చేయలేదా వాడు?
అందరికీ వడ్డిస్తున్నారు భోజనాలు. ఇదో గౌతమ్, అట్లా తీ గౌతమ్.
రా వినీషా.
అంటే వాళ్ళు వేసేటి కూడా.
కొద్దిగా కొంచెం.
తినలేదా నువ్వు?
వంకాయ వద్దంట,
వద్దా? గ్రేవీ.
వంకాయ వద్దంట, గ్రేవీ ఒకటే.
బిట్టు నిక్కి, మీరు అంతా ఒక 2 ప్లేట్లు 3 ప్లేట్లు పెట్టుకున్నాండి మాట్లా.
విడిచిపెట్టద్దండి, ఎంతకాలం అంత పెట్టించుకోండి. మీరు కూడా కొంచెం కొంచెమే వడ్డీయండి బాబా, కాల్స్తే మళ్ళీ పెట్టించుకుంటారు.
బాబా ఒక ప్లేట్.
వాళ్ళకి అట్లా. కలర్ రైస్ సూపర్గా ఉంది, వంకాయ కూడా సూపర్గా ఉంది, గుత్తు వంకాయ కూర.
దీంట్లో.
పెద్దమ్మకే తెస్తాం. పెద్దమ్మ తింటుంది.
ఇది ఇట్లా పగలగొట్టి
బా, మీ ఆయన ఫోన్ చేయబా. ఏమంటా? తడకలేరా? దగ్గరే రమ్మను. మరి నువ్వు పో, నువ్వేమే.
తడకలేరుకు తేరుకు పోయినాడా?
గంట ప్లేట్ ఇచ్చింది.
మేల్లే.
అట్లాంటివన్నీ ఏం లేదు, వేసినారు తిని.
సుమా ఫేస్ పైన.
స్మైల్ సుమా.
తిను.
ఆ.
తిను.
మామూలు అక్కడి నుంచి కదలడం.